హలో హాయ్ అండి, this is Swapna. ఈ వీడియోలో అయితే నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఓపెన్ చేసి, ఆల్రెడీ ఓపెన్ చేసి ఎలాంటి వీడియోస్ పెట్టాలో తెలియక ఉన్న వారికి అయితే కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదండి. ఆ డౌట్స్ అయితే నేను క్లియర్గా ఈ వీడియోలో అయితే ఫుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. మీరు స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన వారికి యూట్యూబ్ ఏం వీడియోస్ పెట్టాలి అదంతా కొంచెం అవగాహన తెలియక ఇబ్బంది అయితే పడతారు కదా. అసలు ఏం వీడియోస్ పెట్టాలంటే మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కదండి, మీకు తెలుసు కదా మీరు దేంట్లో స్పెషలో మీకు తెలుస్తుంది కదా. దాన్ని బట్టి అంటే సపోజ్ కుకింగ్ వీడియోస్ అని, మీ లైఫ్లో జరిగే వీడియోస్ కానీ, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అని అట్లా ఉంటాయి కదా. మంచిగా మీ లైఫ్లో జరిగే స్పెషల్స్ని మీరు ఒక వీడియో రూపంలో అయితే అప్లోడ్ చేసినట్లయితే చూసేవారికి ఇంట్రెస్టింగ్గా తంబిలు అయితే మంచిగా పెట్టాలి ఫ్రెండ్స్. వీడియో అయితే మంచి క్లారిటీగా ఉండాలి. మంచి క్లారిటీతో ఉంటే వీడియోస్ అనేది ఏంటంటే చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉండి ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. కొంతమంది అయితే ఆల్రెడీ 2 ఇయర్స్ అయిపోయింది, 3 ఇయర్స్ అయిపోయింది, మా యూట్యూబ్ ఛానల్ రన్నింగ్ అవుతుందా, మాకు యూట్యూబ్ నుంచి ఏమైనా యూజ్ ఉంటుందా అని అయితే అడుగుతున్నారు. దానికైతే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకి యూట్యూబ్ ఛానల్ అనేది వ్యూస్ అనేది మనకి 6 మంత్స్కి అయితే మారిపోతూ ఉంటాయండి. 6 మంత్స్ నుంచి మనం ఏం వీడియోస్ పెడతామో దాన్ని బట్టి ఆ వ్యూస్ మనం తీసుకుంటాయి. 6 మంత్స్ దాటిన తర్వాత వచ్చే వ్యూస్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి అయితే తీసుకుంటుంది. వ్యూస్ వచ్చేసరికి ఇప్పుడు మనకి ప్రెజెంట్ అయితే వ్యూస్ గురించి అయితే మారిందండి. ఇప్పుడు వ్యూస్ వచ్చేసరికి 30 lakhs అయితే మనం 6 మంత్స్లో రీచ్ అవ్వాలి, 1000 సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అవ్వాలి. లేదా వాచ్ అవర్స్ 4000 వాచ్ అవర్స్ 1 ఇయర్లో వాచ్ టైం అయితే 1 ఇయర్ దాటినట్లయితే మళ్ళీ స్టార్టింగ్ నుంచి మనం వాచ్ టైం కానీ వ్యూస్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి రీచ్ అయితే 1000 సబ్స్క్రైబ్తో మనం రీచ్ అయినట్లయితే మన యూట్యూబ్ ఛానల్ అనేది మనల్ని తీసుకుంటుందండి. దానివల్ల అప్పుడు మనకి యూజ్ అయితే ఉంటుంది అప్పుడు. కానీ మనం ఛానల్ ఓపెన్ చేసి 2-3 ఇయర్స్ అయిపోతుందని టెన్షన్ పడాల్సిందేం లేదు. మనమైతే వీడియోస్ పెడతా ఉంటే మనకైతే గ్రోత్ అయితే పెరుగుతుందండి. మన ఛానల్ కంటూ ఒక పేరు అయితే వస్తుంది. మీ ఛానల్ కంటూ కొంతమంది అయితే అలవాటు అయిపోతారు మీ ఛానల్లో వీడియోస్ని చూడాలని. ఫైనలీ ఇప్పుడు మీరు ఈ వీడియో మొత్తం మీద అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనకి మనం ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసినా కానీ ప్రాబ్లం అయితే లేదు. 2-3 ఇయర్స్ దాటిపోయింది మా ఛానల్ వర్క్ అవుతుందా అని బాధపడే వాళ్ళైతే ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. 2-3 ఇయర్స్ అయినా ఏం పర్లేదండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.